Praise the Lord. ఈరోజు నేను ఒక గొప్ప జ్ఞానవంతుడైన ఒక రాజు గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అతనే సొలొమోన్ రాజు. సొలొమోన్ అనే పేరుకు అర్థం ఏంటంటే షాలోమ్. షాలోమ్ అంటే సమాధానము అన్నమాట. దావీదు తర్వాత రాజుగా దేవుడు ఎవరిని చూస్ చేసుకుంటాడంటే సొలొమోను అనమాట. సొలొమోను ఫస్ట్ చాలా ఎలా ఉంటాడంటే చాలా హంబుల్గా ఉంటాడనమాట, విధేయుడిగా ఉంటాడు. తను ఏం చేస్తాడంటే దావీదు తనకు అప్పచెప్పిన పనుల్ని ఎంత పర్ఫెక్ట్గా చేస్తాడు అంటే ఫస్ట్ ఫస్ట్ సొలొమోన్కి ఒక బాధ ఏంటంటే, నేను దేవుని దేవుని పిల్లలు అంటే ఇదంతా దేవుని ప్రజలు ఎవరు ఇజ్రాయెల్ వీళ్ళని పరిపాలించడానికి నా జ్ఞానం సరిపోదు అనుకున్నాడు. ఎంత మంచి ఆలోచన కదండి. నేను రాజుగా ఉండాలనుకున్నప్పుడు నాకు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అని తను ఆలోచించుకుని తనలో ఉన్న డిఫెక్ట్స్ తను ఐడెంటిఫై చేసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు, నాకు జ్ఞానం కావాలి అని. నిజంగా దేవుడు తన యొక్క డిజైర్ చూసి చాలా సంతోషపడతాడనమాట. సంతోషపడటమే కాదు, తనకి జ్ఞానంతో పాటు అన్నీ అనుగ్రహిస్తాడు. దినవృత్తాంతాల గ్రంథంలో ఏమని ఉంటుందంటే సొలొమోను ఎంత జ్ఞాని అనేది అక్కడ రాయబడి ఉంటుందన్నమాట. తను వృక్షశాస్త్రం గురించి మొత్తం రాస్తాడు. అంటే ఈ భూమి మీద ఉండే జ్ఞానంలో చాలా వరకు సొలొమోను ద్వారా ఈ భూమి మీదకి వచ్చిందేమో దేవుని దేవుని దగ్గర నుంచి అని నాకు అనిపిస్తుంది. అంత జ్ఞానవంతుడు సొలొమోను. నిజంగా ఒక రాజుగా తనకు ఉండాల్సిన క్వాలిటీస్ ఆలోచించుకుని దేవుడి దగ్గర జ్ఞానం తెచ్చుకుని ఒక మంచి రాజులాగా పరిపాలి జ్ఞానయుతంగా పరిపాలిస్తున్నాడు. తన జ్ఞానము, తన ఐశ్వర్యము, తన ఘనత అన్ని దేశాలకు వ్యాపిస్తుంది. అదేవిధంగా సొలొమోను రాజుగా ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల అంతా పీస్ అనమాట. అంత తన రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు. ఆ విషయంలో తను సక్సెస్ అవుతాడు. ఓకే, నెక్స్ట్ ఏంటంటే దావీదుకు తను అప్పచెప్పిన ఇంకో పని ఉంది. అదేంటంటే టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయడము. ఈ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసే పనిలో తను ఎంత జ్ఞానయుతంగా తను తను బిహేవ్ చేస్తాడంటే, టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయడానికి వీళ్ళ దగ్గర దేవదారు వృక్షాలు ఉండవన్నమాట. అతను వేరే రాజుకి దగ్గర నుంచి ఆ వృక్షాలు తెప్పించుకొని, ఆ చెట్లను తెప్పించుకొని, ఆ రాజుకి ఇన్ రిటర్న్ తను మంచిగా పిండి, గోధుమ పిండి, ఎవల పిండి, తర్వాత ద్రాక్ష రసము, ఆ బంగారు అన్నీ ఇస్తాడనమాట. ఒక మంచి పీస్ఫుల్ అంటే అగ్రిమెంట్తో తనన్నీ తెప్పించుకొని ఎంతో అంటే ఎంతో అద్భుతంగా, ఎంత అద్భుతంగా అంటే సొలొమోన్ లాంటి టెంపుల్ కట్టించిన టెంపుల్ ఇంతవరకు ఎవరు కన్స్ట్రక్ట్ చేయలేరండి. అంత అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేయించాడు అనమాట. తను టెంపుల్ డెడికేషన్ రోజు తను చేసిన ప్రార్థన నిజంగా నా హృదయాన్ని కదిలించింది. ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ఆ మందిరం వైపు తిరిగి ప్రార్థన చేస్తే చాలు అనమాట. ఆ దేశం సమస్యల్లో ఉన్నప్పుడు ఆ మందిరం వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తే చాలు, దేవా నువ్వు ఆన్సర్ చేయయ్యా అని దేవుని ప్రతిపాలినప్పుడు దేవుడి యొక్క బలమైన సన్నిధి అసలు అక్కడ నిలబడలేక అందరు పడిపోతారనమాట. అంత గొప్ప దేవుడు సరే మోషే తర్వాత అంత సన్నిధిని సొలొమోను డెడికేషన్ టెంపుల్ డెడికేషన్ రోజు చూస్తామన్నమాట. అంత గొప్పగా దేవుడికి విధేయుడిగా ఉన్న సొలొమోను, అంత అద్భుతంగా టెంపుల్ కట్టించిన సొలొమోను ఇంత జ్ఞానయుతంగా ఉన్న సొలొమోను, అంత పీస్ఫుల్గా చేసుకున్న సొలొమోను ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నాడండి. నేను అనుకుంటాను అది రాంగ్ డెసిషన్ కాదు. ఫస్ట్ అంటే తను ఎందుకు ఒక ఈజిప్ట్ రాజు ఫరో యొక్క కుమార్తెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు అంటే, తను అనుకొని ఉంటాడు తన రాజ్యాన్ని స్థిరపరచడానికి చుట్టుపక్కల ఉన్న ఉన్న రాజ్యాల వాళ్ళతో పీస్ఫుల్గా ఉండాలి, అంటే సంధి చేసుకోవాలి, అంటే ఒక యుద్ధం కాదు కానీ పీస్తో ఉండాలన్నట్టు ఉద్దేశంతో మేబీ అలాంటి స్టెప్పులు తను వేసి ఉండొచ్చు. ముందు వేసిన ఇంటెన్షన్ మంచిదే అయి ఉండొచ్చు. కానీ పాముతో ఆట ఆడుకుంటే ఏమవుతుందండి? ఏమవుతుంది? నష్టపోతాం. అది అది పామే, అది మనకు కరుస్తుంది. అలాగే తన ఇంటెన్షన్ మంచిదయ్యి ఫరో యొక్క కుమార్తెను పెళ్లి చేసుకుంటే ఆ రాజ్యాన్ని స్థిరపరచడానికి, వాళ్ళతో యుద్ధాలు ఉండకుండా పీస్ఫుల్గా ఉండడానికి చేసుకున్నప్పటికీ ఆమె ఎవరు? అన్యజనురాలు. ఆమె ఎవరు? విగ్రహారాధికురాలు. పాపం అంటే ఎప్పుడు మనం పాపంతో మంచి చేయొచ్చు అనుకోవచ్చు, కానీ చేయలేము ఎప్పటికీ. అది మరొకసారి సొలొమోను యొక్క జీవితం ద్వారా మనకు నిరూపణ అయింది. ఆమెను పెళ్లి చేసుకున్నాడు. నిజంగానే ఫరో రాజు ఇతనితో సమాధానంగా ఉన్నాడు, చాలా ధనాన్ని ఇచ్చాడు, చాలా చాలా హెల్ప్ చేశాడు. తన రాజ్యాన్ని అంటే సొలొమోను రాజ్యాన్ని స్థిరపరచుకోవడానికి ఫరో కూడా హెల్ప్ చేశాడు. కానీ అది నష్టానికి, లాస్ట్కి నష్టం తీసుకొచ్చింది అనమాట. ఆమె విగ్రహారాధికురాలు. సో ఆమె వచ్చి రూతు రూతులాగా, సిప్పోరాలాగా, లేకపోతే రాహాబులాగా వాళ్ళ దేవతలను వదిలేసి నిజ దేవుడైన మన యెహోవా దేవుని ఆమె ఫాలో అవ్వలేదు. ఇన్ రిటర్న్ ఏంటంటే ఆమె ఆ ఐగుప్తు దేశంలో ఉన్న దేవతలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి సొలొమోను హృదయాన్ని తిప్పేసిందండి. ఒక పాపం, ఒక పాపం నుంచి ఇంకొక పాపం, ఒక పాపం నుంచి ఇంకొక పాపం అనమాట. తన జీవితాన్ని ఎంత నాశనం చేసుకున్నాడు సొలొమోను. ఆమెను పెళ్లి చేసుకో అంత తాగాడా? లేదు. లస్ట్ అంటే ఎంతో మంది భార్యల్ని, అన్ని మళ్ళీ అన్ని జనుల్నే వాళ్ళ వాళ్ళని భార్యలాగా తెచ్చుకున్నాడు. ఇజ్రాయెల్లో స్త్రీలు లేరా అండి? అందంగా ఉండే వాళ్ళు లేరా అండి? ఎందుకండి? సో ఆశ ఒకటి తర్వాత ఒకటి, ఒక పాపం తర్వాత ఇంకొక పాపం, ఒక పాపం తర్వాత ఇంకొక పాపం, ఎంతో మంది భార్యల్ని తను తెచ్చుకున్నాడు అనమాట. వాళ్ళందరూ ఏం చేశారంటే, నిజంగా ఎంత జ్ఞానవంతుడైన దేవుడితో డైరెక్ట్ యాక్సెస్ ఉన్న సొలొమోనుని విగ్రహారాధకుడిలాగా చేసేసి దేవుడికి అసహ్యకరంగా తయారు చేశారండి భార్యలు. చూసారా తన జీవితం ఎంత దుర్భర. దేవుడు అనేక సార్లు తను హెచ్చరిస్తాడు, కానీ హృదయం తిప్పుకోలేకపోతాడు భార్యలు బట్టి. ఆ విగ్రహారాధనలోకి వెళ్ళిపోయి పాపంలో చిక్కుకుపోయి ఇంకా హృదయం తిప్పుకోలేకపోతాడండి. దేవుడు ఎంత హెచ్చరించినా మారాడు ఇంకా లాస్ట్లో, లాస్ట్ వరకు కూడా. తర్వాత తర్వాత చేసిన పాపం ఏంటో తెలుసా అండి? తర్వాత విగ్రహారాధన అనమాట. ఫస్ట్ ఒక్క పాపం, ఫరో కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు. అక్కడి నుంచి అనేక మంది అన్యజనుల వాళ్ళని పెళ్లి చేసుకుంటాడు. అక్కడి నుంచి విగ్రహారాధన చేస్తాడు. ఇజ్రాయెల్ దేశంలో విగ్రహాలను నిలుపుతాడు, విగ్రహారాధన ప్రోత్సహిస్తాడు. ఎంత భయంకరమైన రాజుగా తయారయ్యాడు చూశాడండి. దేవుడు సహించాడు, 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 మాట్లాడాడు, మాట్లాడి ఇంకా ఆయన వల్ల కాలేదు. ఆ ఎంత నష్టపోయాడు లాస్ట్కి సొలొమోను. ఎంత జ్ఞాని, జ్ఞానంతో తను మంచి ఎండింగ్ ఉండాల్సింది, ఎంత బ్యాడ్ ఎండింగ్. అఫ్ కోర్స్ తను చనిపోయింది ఆ మంచిగానే, అంటే మామూలు న్యాచురల్ డెత్తే. బట్ తన జీవితము ఎంత మందికి ఆదర్శంగా ఉండాల్సింది ఎంత నష్టాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. మన జీవితంలో కూడా మన దేవుడికి వ్యతిరేకంగా ఎప్పుడు జీవించకూడదు. దేవుడికి వ్యతిరేకమైన డెసిషన్స్, మంచి కోసమే డెసిషన్ తీసుకున్నాను అనుకోకూడదు. మన మంచి దేవుడి దృష్టిలో మంచి కాదు. దేవుడి ద్వారా వచ్చింది మనకు మంచి అనమాట. ఈ లోకంలో నుంచి దేని ద్వారా మనం మంచి తెచ్చుకున్నది మంచి కాదండి, అది లాస్ట్కి మనకు నష్టాన్ని తీసుకొస్తుంది. సో ఇలాగా తన రాజ్యాన్ని ఆ అంటే విగ్రహారాధన వైపు నడిపిన ఈ సొలొమోను రాజు గురించి ఆలోచిస్తే నాకు చాలా భయం వేస్తుంది, బాధ వేస్తుంది, అసహ్యం వేస్తుంది. నిజంగా ఆయన ఆయన అసహించుకోవడం కాదు, కానీ ఆయన ఒక మనకు ఒక వార్నింగ్ లాగా దేవుడు మన ముందు పెట్టాడు. మన జీవితంలో మనము దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన పొజిషన్ బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ స్థితిని బట్టి మనం గర్వించే వాళ్ళలాగా దేవుని దాటి మనం వేరే వేరే నిర్ణయాలు తీసుకొని నష్టపోయే వాళ్ళలాగా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. మనం కూడా జా బహు జాగ్రత్తగా ఉందామా? జ్ఞానికే తప్పలేదు పడిపోవడము. మనం మనలాంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయి, కానీ తప్పించుకొని దేవుని సహాయంతో, దేవుని అత్యధికమైన కృపతో మనం ఈ లోకంలో మన పరుగుని ఆ తుదముట్టిద్దామా? Praise the Lord.